రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక టెండర్స్ అన్నీ మనకి వచ్చాయి. వాళ్ళందరూ తిరిగి సారీ చెప్తున్నారు. సారీ సార్, మమ్మల్ని క్షమించండి, మా వల్ల తప్పు అయింది అని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా పెద్ద హ్యాపీ న్యూస్ మనకి ఇప్పుడు. ఎవరు వంట చేయకండి, సాయంత్రం పార్టీ చేసుకుందాం, అందరం బయటకు వెళ్దాం అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ చాలా హ్యాపీగా అంటూ ఉంటాడు. ఇదంతా జరగడానికి నువ్వే కారణం అవని, నీవు నీకు ఏం కావాలో చెప్పు, గోల్డా, ఫ్లాటా, డబ్బా, ఏటి కావాలో చెప్పు, ఏది కావాలన్నా ఇప్పుడు ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలకి అక్షయ్ అయితే అయితే నాన్న రెండు రోజుల్లో అవని బర్త్డే వస్తుంది కదా, దాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అని అయితే అంటూ ఉంటాడు. అవును నాన్న అని కమల్ కూడా అంటూ ఉంటాడు. ఆ మాటలకి చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అని అంటూ ఉంటాడు. ఏం పల్లవి అని అంటే, అయినా అది ఎలా చేస్తాం మామయ్య గారు అని పల్లవి అంటూ ఉంటుంది. ఏంటి పల్లవి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, ఇక అవనిని పొగిడేస్తూ ఉంటే పల్లవి అయితే చాలా సహించలేక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక విధంగా అదే పేరు పొందుతుంది అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవికి అయితే అవనీకైతే ఏది కావాలని ఇస్తానని వాళ్ళ మామయ్యతో అన్న మాటలకైతే షాక్ అవుతూ ఉంటుంది. ఇక బర్త్డే సెలబ్రేషన్ ఏంటి మామయ్య గారు, అయినా అక్క బర్త్డే ఎప్పుడో మనకు తెలియదు కదా, అక్క అనాథ కదా, అక్క ఎవరికి పుట్టిందో కూడా మనకు తెలియదు కదా, తన తండ్రి ఉంటే డేట్ ఆఫ్ బర్త్ చెప్పేవాడేమో అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ షాక్ అవుతూ ఉంటారు. అలా షాక్ అయ్యి అలా పల్లవి కాసి చూస్తూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఇక అవును కదా, ఆ అక్క బర్త్డే ఏంటనేది మనకు తెలిస్తే మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి డేట్ అవి ఏం తెలియకుండా మనం ఎలా సెలబ్రేట్ చేస్తాము, అయినా తను ఎప్పుడు పుట్టిందో ఏంటో అవని అక్కకే తెలియదు, ఇంకా మనకేం చెప్తుంది అనేది అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు పల్లవి అని కమల అంటే, అంతే కదా బావా, బావగారు నా ఉద్దేశం అది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఆపు పల్లవి ఏం మాట్లాడుతున్నావు అని అక్షయ్ అని పల్లవికి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అక్షయ్. అది కాదు బావగారు అని కూల్ చేస్తూ ఉంటుంది పల్లవి.